சுரே அறம் செய்யும் எம்பெருமான் నందగోపాల విజిందురాయ్ మాం కొలువెక్కి ఎంబెరుమాటి అసుగా அறிவுராய் அம்பரமூரத்து ஊக்கி குழந்தா அம்பர் கோமானே உறங்காது எழுந்திராய் சம்போ ஆடிசவ பலதேவா பூமியும் நீரும் உறங்கேலோ ரெம்பாவாய். అంబరమే తన్నీరే సోరే అరం చెయ్యం అంటే అంబరము అంటే వస్త్రము, తన్నీరు అంటే నీరు, సోరే అంటే అన్నము. అయితే అంబరము తన్నీరు సోరే అరం చెయ్యం. ఎప్పుడైనా సరే ఈ పాసురంలో ఆ గోపికలు నందగోపుని భవనం ఇంటికి వెళ్తున్నారట. వారింటికి చేరారు. అక్కడ నందగోపుడు పరమాత్మ వారి యొక్క తండ్రి గారు, ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ, తర్వాత తల్లి గారు యశోదాదేవి, తర్వాత బలరాముడు, ఇలా వరుసగా అక్కడ నిద్రిస్తూ ఉన్నారట. వారిని ఎలా గుర్తుపెట్టారు? ముందు నిద్రపోతున్నది నందగోకుల వారు, తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ఎలా గుర్తుపెట్టారంటే ఆయన పాదము ఈ విధంగా ఇక్కడ ఈ మాత్రం కనబడుతున్నదట బయటికి. స్వామివారి పాదం శంఖము చక్రము గద నాగలి అన్నీ కూడా పాదం మీద ఉన్నాయట. అటువంటి ఆ స్వామిని ఆ పాదాన్ని చూసి అనుకుంటున్నారు, స్వామి నీ తండ్రి గారికి ఉన్న గుణాలు మాకు ఉన్నాయి. అంటే ఆ గుణములు ఏంటి? తండ్రి గారు ఏం చేసేవారు? అలాగే కృష్ణ పరమాత్మ ఏం చేసేవారు అంటే దాహంగా ఉన్న గుర్రాలకు దాహార్తిని తీర్చేవారట ఎక్కడ యుద్ధం జరుగుతున్నప్పుడు. అందుకని ఆ నీరు మేము తీసుకొచ్చాము. అలాగే వస్త్రము అన్నది ఆ ఒలువులు ద్రౌపది అమ్మవారికి ఒలువులు ఒలుస్తున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆ వస్త్రాలు ఇచ్చి కాపాడారు. అంటే మీకు ఆ గుణాలు ఉన్నాయి. అంటే లేని వారికి గోపకులకి వస్త్రాలు ఇస్తారు, గుర్రాలకు నీరు ఇస్తారు, అలాగే నిత్యము మీరు అన్నదానం చేస్తూనే ఉంటారు. అటువంటి గుణములు కలిగిన వాళ్ళము మేము, కనుక మమ్మల్ని మీరు గుర్తించరా అని ప్రశ్నిస్తున్నారు. ఆయన మీ తండ్రి గారి గుణములు ఏవైతే ఉన్నాయో ఆ గుణాలు మేము కలిగి ఉన్నాము, కనుక మమ్మల్ని గుర్తించండి. అలాగే దేవేంద్రుడు దేవేంద్రుడు ఒకనొక సందర్భంలో స్వామిని శరణు వేడితే ఆయన ఆ బలి ఎవరితో బలి చక్రవర్తి ఉన్నాడో అతనిని కూడా నువ్వు సంహరించావు కదయ్యా, నువ్వు భక్త సులభుడు కదా. దేవేంద్రుడు అలాగే రకరకాల ఎంతో మంది ముక్కోటి దేవతలకి కూడా దశావతారాలు నువ్వు వహించి రామచంద్రమూర్తిగా వచ్చావు, వామనమూర్తిగా వచ్చావు. ఇలా వచ్చి ఎప్పటికప్పుడు భక్తులు ఆ దేవతలందరికీ కూడా నువ్వు సహకారం చేస్తున్నావు. మాకు మంత్రము తంత్రము ఏదీ రాదు, ఏమీ తెలియని గోపికలము. కానీ నీ తండ్రి గారికి ఉన్న లక్షణాలు మాత్రం మేము కలిగి ఉన్నాం కాబట్టి అదే మాకు పెద్ద అర్హత. కనుక మమ్మల్ని చూడాలి, మా మొర వినాలి, మా ఈతి బాధలు తీర్చి మోక్షాన్ని నువ్వే ప్రసాదించాలి అని చెప్పి ఈ విధంగా ఆ స్వామి వారి దగ్గర విన్నపాలు చేసుకుంటున్నారు. ఆ రోజున ఈ భూమిని కలవడం కోసమని ఆ స్వామి నువ్వు ఎంతో కష్టపడి ఆ పదాన్ని, నీ పాదాన్ని ఆకాశం వరకు కూడా చూపించావు. ఆ కొలిచే సమయంలో ఎన్నో అడవులు, ఎన్నో గుట్టలు, ఎన్నో కొండలు, ఎన్నో మిద్దెలు అన్నీ నీ పాదాలు గీసుకుని ఉంటాయి. ఆ బ్రహ్మదేవుడి పాదం మీద పాలాభిషేకం చేశారు. అటువంటి పాదాన్ని కలిగి ఉన్న నువ్వు మాకు ఈ రోజున దర్శనమిస్తున్నావు స్వామి. కనుక అంబరమే తొండియే అరేం సయ్యం ఎంబెరుమాన్ నందగోపాల எழுந்திராய், காமனக்கும் கொஞ்சம் ஒருவருக்கே எம்பெருமாட்டி யசோதா அறிவுராய், அம்பர் கூடத்து ஓங்கி உணர்ந்தா அம்பர் கோமானே உறங்காது எழுந்திராய், தம்போர் கெழில் ఆడి సెల్వా పరదేవా. అయితే ముందుగా నందగోపుడు చూశారు. ఈయనే కదా ఆ భువన భాండాలను కూడా ఏకం చేయగల స్వామి. అటువంటి స్వామికి తండ్రి ఈయన ఎవరు? నందగోపుడు. అలాగే తల్లిగారు ఎవరు? యశోద ఉన్నారు, దేవకీ మాత ఉన్నారు. ఇక్కడ ఉన్నది ఎవరు? యశోదామాత. ఈ యశోదామాత మేము ఆ స్వామిని కొలిచే ముందుగా మిమ్మల్ని మేము ఆరాధన చేయాలి. మిమ్మల్ని ఆరాధన చేస్తే మీరు స్వామికి చెప్తే మాకు ఇంకా త్వరగా సులభుడవుతాడు స్వామి, మా ఇప్సితాలన్నీ కూడా నెరవేరుస్తాడు. కనుక నువ్వు కూడా కనికరించమ్మా అని చెప్పి యశోదాదేవిని లేపుతున్నారు. ఈ లోపుగా కృష్ణ పరమాత్మని కొలిచారు. ఆ పక్కనే బలరాముడు ఉన్నాడట. అతనెవరు? నువ్వే కదయ్యా. నువ్వు ఉన్న తర్వాతే శ్రీకృష్ణుడు ఈ నందనవనంలో నందగోపాలుడి దగ్గరికి చేరావు. అంటే ముందు బలరాముడు పుట్టిన తర్వాత ఈ స్వామివారు అక్కడికి తీసుకురాబడ్డారు. నంద వ్రజ అందువల్ల అంతటి బలరాముడివి, అంతటి గొప్పవాడివి, ఆయన ఎలా గుర్తుపెట్టారట? ఆ స్వామి వారి యొక్క ఆ బలరాముడి పాదాలకు బంగారు కడియాలు ఉన్నాయట. ఆ బంగారు కడియాలు చూసి ఈయనే బలరాముడు, ఈయన్ని మనం స్తుతించాలి, నిద్ర లేపాలి అని చెప్పి ఈ నలుగురిని కూడా ఇవాళ నిద్ర లేపుతున్నారు గోపికలు. మేము ఎన్నో కష్టాలు వచ్చాము, ఎన్నో బాధలు పడుతున్నాం, ఎంతో ఓపికగా తెల్లవారుజామున నిద్ర లేచాం, ఒక్కొక్కరిని లేపుతూ వస్తున్నాం. మా కష్టాన్ని గుర్తించి మా యొక్క ఇచ్చితాలన్నీ కూడా నెరవేర్చు స్వామి అని చెప్పి ఈ విధంగా ఈ గోపికలందరూ కూడా అనుకుంటున్నారు. అందువలన ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏమిటి? ఇవాళ మనం స్వామివారికి వస్త్రం ఇచ్చాము, నీరు ఇచ్చాము. బియ్యం ఇలా మనం సమర్పించాము కాబట్టి అది నందుడికి ఉన్న క్వాలిటీ, అంటే ఆయనకున్న లక్షణము. ఆ లక్షణాలు మేము కలిగి ఉన్నాం కాబట్టి, అంటే మీ తండ్రి గారి యొక్క లక్షణాలు కలిగి ఉన్నాము. అలాగే రేపు అమ్మవారికి ఇచ్చే ఆ యొక్క శారీ ఏదైతే ఉందో అది కూడా శాస్త్రబద్ధంగా శాస్త్రంలో ఏం చెప్పారో ఆ విధంగానే మేము నిర్వర్తిస్తాము, మాకు సంపూర్ణ అనుగ్రహం ప్రసాదించు స్వామి అని చెప్పి ఈ గోపికలందరూ కూడా అక్కడ విన్నవించుకుంటున్నారు. ఆ విధంగా అప్పుడు నందగోపాలుడు, అలాగే బలరామకృష్ణుడు, యశోదామాత, శ్రీకృష్ణ పరమాత్మ, వీళ్ళ నలుగురిని కూడా ఈ గోష్ఠిలో ఉన్న గోపికలందరూ కూడా నిద్ర లేపే ప్రయత్నం చేశారు. అది ఈ రోజు యొక్క పాసురం అర్థము.